నారదమునియే వెడలెనుగా.
యుక్త వయసు వచ్చిన బిడ్డకు పెండ్లి చేయగా నిశ్చయించి
ఆకాశరాజు ధరణీదేవి దేశాలన్నీ వెతకసాగే.
ఆ సమయమున నారదముని ఆకాశరాజు చెంతకు చేరి
వేరెవ్వరిని వెతకవద్దు నారాయణుడే అల్లుడు నీకు.
శుభవార్త తెలిపిన నారదమునికి ఆనందముతో నమస్కరించి
అంతటి పుణ్యము నాకే దక్కిన ఈ జన్మే ధన్యముగా.
యదుకుల వంశుడు యశోదవంతుడు ముల్లోకాలకు మూలము అయిన
నారాయణుడే కాళ్ళు కడిగి కన్యాదానమునే చేతు.
ఆకాశరాజు దంపతులిరువురు ఆనందముతో నుండెనుగా.
పద్మావతియే కలలు కంటూ స్వామి రాకకు ఎదురు చూసే.
మాత వద్దకు చేరి శ్రీనివాసుడు కోరిక తెలప
వేటకు వెళుతూ నందన బిడ్డకు జాగ్రత్తలనే తెలిపెను తల్లి.
అతి సుకుమారైన వాడివి అడవిలోకి ఎందుకు తండ్రి?
క్రూరముగాలు ఏమి చేయునో కలవరమాయను నా మదిలో.
అమ్మా నీవు భయపడకమ్మా, నీదు బిడ్డ వీరు కాదు.
నీ దేవనలే ఉన్నను చాలు ముల్లోకాలు ఏలదను.
చక్కగా పలికిన బిడ్డను చూసి ఆనందముతో మురిసెనుగా.
శీఘ్రముగానే వెళ్ళి రమ్మని ఆశీస్సులే తెలిపెనుగా.
చక్కని అంచుల బట్టలు కట్టి ముత్యాల దండని మెడలో కట్టి
సంపంగి నూనెను తలకే రాసి నల్లని కురులను వంపుగా దువ్వే.
కస్తూరి తిలకం నుదుటిన దిద్ది ఆభరణాలు ధరించి
తాంబూలమునే వేసుకుని పరిమళంతాలు పూసినగా.
అంబుల పొదలను పువ్వులు కట్టి చక్కని ధనస్సును చేతను పట్టి
అందాలలోకే అశ్వనినెక్కి శ్రీనివాసుడే వేటకు వెడలే.
కారణ్యం మధ్యకు చేరి ధనుష్టకారము చేసెనుగా.
అడవిలో ఉన్న క్రూరముగాలు చల్లా చెదురుగా పరిగెడసాగే.
పదునుగా అంబులు వరుసగా వదిలి క్రూర ముఖముల ధరించి
మదగజమునే తరుమును తాను వడివడిగానే పరిగెడసాగే.
గజమున కానగ అలసట చెంది శ్రీనివాసుడు వనమున చేరి
కొలనున ఉన్న నీటిని తాగి చెట్టు నీడలో చేదను తీరే.
అందమైన పువ్వులతోను వసంతమైన పళ్ళతోను
పక్షుల కూతల సవ్వడితోను శృంగారవనమే కనువిందాయే.
పద్మావతి ఇష్ట సఖులతో జల క్రీడలను ఆడగించి
శృంగారవనమున ఆడుతూ పాడుతూ ఆనందముతో విహరించే.
కన్యల అందెల సవ్వడి వింటూ చెంగుల స్వామి లేచెనుగా.
చుక్కల మధ్య చంద్రుడిలాగా పద్మావతినే చూసెనుగా.
అందలొలికే పడతిని చూసి తనను తానే మైమరిచెనుగా.
వడివడిగా.
గానే అడుగులు వేసి పద్మావతి ఎదుట నిలిచెనుగా.
ఎన్నడు చూడని యువకుని చూసి తత్తర పాటే చెందెనుగా.
చెలికత్తెలు చాటుకు చేరి రెపరెపలాడుతూ చూసెనుగా.
అందొక చెలియే ముందుకు వచ్చి ఎవరు నీవు ఇటు వచ్చితివి?
పరపురుషులు మీరు రాక తగదు, వచ్చిన దారిని మరలి పొమ్ము.
రాజే నిన్ను చూసిన ఎడల కొరత నీకు
రాజకన్యను చూడగరాదు, తెలియక నీవు వచ్చిన వాడు.
కన్యల మాటలు వింటూ స్వామి చిరునవ్వులనే చిందించే.
శ్రీనివాసుడు అందరు నన్ను సిరులను నవ్వినా లేనే లేవు.
అందరిలోనూ చక్కగా ఉన్న కన్యకు ఎదుట దానిలిచి.
చూడ చక్కని అందము కలిగిన సుందరాంగి ఎవరు నీవు?
నిన్ను చూసిన తరుములలోన నామది ప్రేమను నిండెనుగా.
నా హృదయేశ్వరి నీవేనంటూ ప్రేమతో స్వామిని పలికెనుగా.
ఆకాశరాజు పుత్రిక నేను పద్మావతి అని అందరు నన్ను.
చూడగ నీవు పోయేవాడవు, ఇటుల మనుముట భాగ్యము కాదు.
కులమన్నది నాకు లేనే లేదు, అన్ని మతములు నావేగా.
నన్నే నీవు పెండ్లాడిన ముల్లోకాలు నీవే అగును.
అంటూ పలికిన స్వామిని చూసి అతి కోపముతో చెల్లెలను పిలిచి.
వెంటనే వీనిని పంపుడు అంటూ రాజమందిరము చేరెనుగా.
ముఖముడిగా చెలియలు అందరూ రాళ్ళ వర్షమే కురిపించే.
దేహము అంతా గాయము కాగా శేషాచలమే చేరెను స్వామి.
తనని చూసి తల్లి ఒకలా ఏమిటి తండ్రి ఈ గాయం?
ఆందోళనగా అడిగిన తల్లికి ఊరడించుచు వివరము తెలిపే.
చంద్రుని మించిన మోమును చూసా, విశాలమైన నుదురును చూసా.
శ్రీకారమంటి చెవులను చూసా, నీరు మబ్బుల కురులను చూసా.
మీసాల వంటి కన్నును చూసా, సంపంగ వంటి ముక్కును చూసా.
దొండ పండంటి పెదవులు చూసా, ముత్యాల వంటి పలు వరసలు చూసా.
శంఖం వంటి కంఠము చూసా, ఎగసి పడే వట
తామర తొడల చేతులు చూసా, పిడికిట ఎడమే నడుమే చూసా.
పద్మాల వంటి
పదములు చూసా,
కదిలొచ్చిన బొమ్మను చూసా.
ఎన్నడు చూడని అందము చూసా, నా మనసేతకు అర్పించేసా.
ఆకాశరాజు పుత్రిక ఆమె పద్మావతి అని పేరు గలది.
అతడితో నాకు పెళ్లి చేసి నీ ముచ్చట కాస్త తీర్చుకొనుము.
రాజులతోటి బియ్యమందగా సిరి సంపదలే లేని వారుము.
పిల్లలు అడగా వెళ్ళిన నన్నే తోలనాడి పంపెదరు.
అమ్మా నీవు సందేశింపకు నేనొక మర్మము తెలిపెదను.
త్రేతాయుగమున జరిగిన గాథను వివరముగానే చెప్పెదను.
తండ్రి ఆసతి కాల్చిన నేను అరణ్య వాసన చేసితిని.
క్రూరమైన రావణుడప్పుడు సీతాదేవిని చెరపట్టి
లంకకు సీతను తీసుకు వెళ్ళగా అగ్నిదేవుడు అడ్డుపడెను.
నిజమగు సీత నా కడగలదు, మాయా సీత నీకు వలదు.
తనకడ ఉన్న వేదవతియే రాముని వెంట పంపెనుగా.
నిజమగు సీత అగ్నిదేవుడు పదిలముగానే ఉంచెనుగా.
రావణ సంహారం జరిగిన తదుపరి జానకి నాదరి చేరెనుగా.
లోకము కొరకే నీ సందేశింపగా అగ్నిలో దూకెను జానకి అప్పుడు.
నిజమగు సీతను నాదరి చేర్చి అగ్నిదేవుడే వరమడిగే.
వేదవతినే పరిణయమాడి ఆమె కోర్కెము తీర్చుము తండ్రి.
కలియుగమందున వేదవతియే పద్మావతిగా జన్మించు.
శ్రీనివాసునే నేనే వచ్చి పరిణయమాడును నిక్కముగా.
అప్పుడు నేను ఇచ్చిన వరమే సఫలము చేయక నేనొచ్చి తిని.
మా కళ్యాణము చేయుము తల్లి సందేహింపక వెళ్ళిరమ్ము.
వకుళ మాతను సాగనంపి తన మనస్సును సంకల్పము చేసి
సోది చెప్పుట మంచిదనుకొని ఎరుకుల సాని వేషము దాల్చి
చంగావి రంగు చీరను కట్టి చక్కని చుక్కల రవికలు తొడిగి
నల్లని పురుల బొమ్మను చుట్టి కొప్పు నిండా పూలను తురిమి
ఎర్రని కుంకుమ బొట్టును పెట్టి నల్లని కాటుక కన్నుల దిద్ది
పచ్చబొట్టును చక్కగా పొడిచి పూసల దండను మెడలో దాల్చి
రంగుల గాజులు చేతికి తొడిగి గల్లు కడియాలు కాళ్ళకు పెట్టి
వెదురు బుట్టను చక్కను పెట్టి చిన్న కర్రను చేతన పట్టి
అద్దములో తన ఆనందము చూసి ముసిముసి నవ్వులు నవ్వుకొనుచు
సోది చెప్పెదన్నను స్వామి రాజనగరునకు చేరెనుగా.
శృంగారవనమున పద్మావతియే శ్రీనివాసుని చూసి క్షణమే
కనుల మూసిన తెరిచిన గాని అతని రూపమే అగుపించే.
ఎంతటి అందమైన వాడు మరుపురాని మన్మధుడు అతడు.
నీలమేఘ శ్యాముడు వాడు నామది నిండగా నిలిచిన వాడు.
నిరంతరం అతని తలపులలోనే నామది కలవరమాయెనుగా.
తల్లి తండ్రితో చెప్పలేను చెవిలోనే సిగ్గు సిగ్గు.
ఆటలు పాటలు అన్నీ మరచి తిండి తినదు నిద్రపోదు.
నిరతము స్వామి ధ్యాసలోనే పద్మావతియే క్షీణించెనుగా.
బిడ్డను చూసి దిగులు చెంది వ్యాధి అనుకుని ధరణి దేవి
వైద్యులందరూ చూపించే తాయెత్తులను కట్టించే
యజ్ఞములెన్నో చేయించే శాంతులన్నీ జరిపించే.
ఎన్ని చేసినా ఫలితము లేక తల్లి తండ్రి దుఃఖము చెందే.
ఆ సమయమున ఎరుకల సాని కోట గుమ్మము వద్దకు చేరి
సోది చెప్తానంటూ స్వామి పాట పాడుతూ తిరగసాగే.
ఎరుకల సాని కేక వింటూ ధరణి దేవి పిలువ
చెలియలు వెళ్ళి తోడ్కొని వచ్చి సోది చెప్పెద అడగసాగే.
చక్కని చాపను నేలను పరిచి దానిపైన పీఠం వేసి.
ఎరుకల సానిని కూర్చోబెట్టి పద్మావతినే తీసుకువచ్చి.
బుట్టను తీసి పక్కన పెట్టి చోటలు ముత్యాలు వేయించి.
గద్దె పలకను ఎదుటన పెట్టి పసుపు కుంకుమ నిండుగా చల్లి.
పద్మావతిని కూర్చోబెట్టి చిన్నదాని చేతిని పట్టి.
లయబద్ధముగా తీగను మీటుతూ ఎలుకల చెప్పుట మొదలు పెట్టి.
మూల దేవతలకు ముందుగా మొక్కి మంచి వాక్యములు ఇమ్మని అడిగి.
ఇనుకో వినవేగో నా వివరము చెప్పెద జరిగినదంతా ముందుకు చెప్పెద.
లేదన్నది నీకు లేనే లేదు మనసుకు పట్టిన ప్రేమ జబ్బు.
శృంగార వనమున చూసిన పురుషుడు నీ మనసుపుడే దోచినాడు.
అరడుగుల అందమైన వాడు నిన్నే చూడగా వచ్చినాడు.
ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణయం కోరినవాడు.
రాలుగాయ పిల్ల నీవు రాళ్ళతో కొట్టించి పంపినావు.
నీ వలనే అతను బాధపడుచు నిన్నే తలుచుచు ఉన్నాడు.
ఆది దేవుడు అతడే కాదా శ్రీనివాసుడు వచ్చినాడు.
నీ పరిణయమే తప్పక జరుగును, నీ దిగులంతా తీరిపోవు.
ఆకాశరాజుది జన్మ ధన్యమై ధరణి దేవి పుణ్య ఫలము.
నిక్కముగానే నిజమే చెబుతా, చెప్పిన వాక్కు తప్పదు ఎప్పుడు.
ఇప్పుడు ఒక సత్యము చెబుతా వినుడు, ఇంకొక గడియ తదుపరి ఇచ్చటకు.
యోగిని మాత ఒకరు వచ్చి పెళ్లి ముచ్చట ఆడెదరు.
అరమరక లేక సరియే అనుడి అంతా శుభమే జరుగును మీకు.
అంటూ చెప్పి ఎరుకల సాని వచ్చిన దారిన వెడలెనుగా.
వకుళ మాత బయలుదేరి నారాయణపురమే చేరెనుగా.
కోట గుమ్మము వద్దకు చేరి భటులతో కబురు పంపెనుగా.
ఆకాశరాజు ఎదురే వచ్చి కడు వినయముతో నమస్కరించి.
మాతను లోనకు తీసుకు వెళ్ళి ఆసనమిచ్చి కూర్చోపెట్టి.
దంపతులిరువురు కాళ్ళు కడిగి తగు రీతిని గౌరవించి.
యోగిని మాత ఎవరు మీరు ఇటుల వచ్చిన వివరము తెలుపు.
మా నివాసమే శేషాచలము వకుళ దేవి అందురు నన్ను.
నాకు ఒక్క బిడ్డడు కలడు, అతని పేరే శ్రీనివాసుడు.
25 ఏళ్లవాడు వశిష్ఠ గోత్రము గలవాడు.
చక్కని అందము కలిగిన వాడు, పరకాంతలనే చూడని వాడు.
వనములలో మీ బాలను చూసి పరిణయము అడగదలిచి.
నిన్నే ఇటులా పంపినాడు, మా సమ్మతినే తెలియజేయుము.
మానవ మాత్రుడు కానే కాడు, దైవ అంశముకు చెందినవాడు.
అరమలేక ఒప్పుకొనుడు,
మీరు నేను ధన్యుల మగుదుము.
మాతను రాగాలు
తనురాగాలు
తొణికిసలాడుతూ మాత పలికిన పలుకులు వింటూ ఆకాశరాజు ఆనందించి భార్య వెంటనే సమ్మతి కనుకొని
పెద్దలతోటి సంప్రదించి కబురే మీకు పంపెదము.
వకుల మాతను సాగనంపి కులగురువైన శుకముని పిలిచి
గురువరులైన ఆహ్వానించి తగు రీతిని పూజించి
శ్రీనివాసుల పద్మావతి ప్రేమ వృత్తాంతమే తెలిపెనుగా.
శుకముని ఎంతో ఆనందించి మంచి వార్తనే తెలిపావంటూ
బృహస్పతిని వెంటనే పిలిచి శుభలగ్నములే పెట్టించే.
వైశాఖ శుద్ధ దశమి నాడు శుక్రవారము రోజును
శుభగడియలనే చూసిన వారు లగ్న పత్రిక వ్రాసినారు.
ఆకాశరాజు శుకయోగీంద్రులకు లగ్న పత్రిక అందించే.
పూజ్యులైన మీరే వెళ్ళి వకుల మాతకు తెలిపిరండి.
శుకముని ఎంతో సంతోషించి శేషాచలమే చేరెనుగా.
శ్రీనివాసుడు ఎదురే ఏగి వందనమిడుచు ఆహ్వానించే.
వకుల మాత వందన విడుచు పాలు పళ్ళు మునికే పెట్టి
పెద్దల మీరు ఊరిరారు వచ్చిన వివరము తెలుపును స్వామి.
శుకముని అప్పుడు చిరునవ్వు నవ్వుతూ లగ్న పత్రిక అందించే.
శ్రీనివాసుడే చేతను పట్టి వకుల మాతకు వినిపించెనుగా.
వకుల మాత సంతోషించి సమ్మతి పత్రము రాసిచ్చే.
లగ్నం వేళకు వచ్చెదమంటూ మునివర్యులనే సాగనమంపే.
శ్రీనివాసుని పెండ్లి వార్త ముల్లోకాలకు తెలిసెనుగా.
ఆనందముతో నారదమునియే స్వామి చెంతకు అరుచంచి.
నారదమునికి నమస్కరించి శ్రీనివాసుడు ఇటు పలికే.
పెండ్లి అనగా మాటలు కాదు, కాసులు నాకడలేనే లేవు.
శ్రీనివాసుడే పలికిన పలుకులు నారదమునియే ఆలకించి.
ఆది పురుషుడైనా నీవు అడిగినంతనే కాదని ఎవరు.
శ్రీనివాసుని పెండ్లి అనగా ముల్లోకాలకు పండుగ కాదా?
నీ పిలుపునే వింటే చాలు దేవతలందరూ దిగివచ్చెదరు.
నారద మునిని పలుకులు వింటూ శ్రీనివాసుడే ఆనందించే.
పెద్దల మీరు ధైర్యం చెప్పి ముందుకు నడుపు దీవెనలిచ్చి.
స్వామి ఆనది శిరసును దాచి నారద మునిని సంకల్పించగా.
ఈశ్వరుడంతట బ్రహ్మతోడి శేషాచలమే అరుదంచే.
దేవేంద్రుడొచ్చే, కుబేరుడొచ్చే, అగ్ని వాయువు వరుణుడు వచ్చే.
సూర్య చంద్రులు గ్రహములు వచ్చే స్వామిని చూడగా ఆనందముతో.
శ్రీనివాసుడే ఎదురే వెళ్ళి ఆదరణతో ఆహ్వానించే.
ఉచిత వాసుడు కూర్చోబెట్టి కళ్యాణ వార్తను తెలిపెనుగా.
నారదముని ముందుకు వచ్చి సమస్యనంతా తెలిపెనుగా.
అందరూ కలిసి ఆలోచించి తగు నిర్ణయమే చేసెనుగా.
గణపతి అయిన కుబేరుని వద్ద అప్పుగా ధనము అడిగెనుగా.
ధనమును ఇచ్చిన ఫలితము నిమ్మని ధనపతి స్వామిని అడిగెనుగా.
కలియుగమంతా
ఉన్న వరకు వడ్డీ నీకే కట్టెదను, వడ్డీ కాసుల వాడు అంటూ భక్తులు నిన్నే పిలిచెదరు. ఆనందంతో కుబేరుడప్పుడు ధనరాశులనే ఇచ్చెనుగా.
ముట్టినదంటూ పత్రము రాసి శ్రీనివాసుడే ఇచ్చెనుగా.
దేవతలందరూ సాక్షిగా ఉండి సేవలు చేసెనుగా.
నా జన్మమే నేడు ధన్యము అంటూ కుబేరుడంతట వెలనెను.
ధనము చూసిన స్వామి మదిలో కోరిక ఒకటి కలిగెనుగా.
దేవత శిల్పి అయిన వాడు విశ్వకర్మనే పిలిచెనుగా.
సుందరమైన నగరము ఒకటి నిర్మించమని కోరెనుగా.
నారాయణుడి ఆజ్ఞ గైకొని విశ్వకర్మయే మొదలు పెట్టే.
నాలుగు దిక్కులు పరిశీలించి వాస్తు గణితమే లెక్క చూసి
ఈశాన్యమునే పెచ్చుక చేసి కట్టడాలనే మొదలు పెట్టి
బారులో ఉన్న దారులు వేసి దారులు పక్కన మేడలు కట్టి
మేడల చుట్టూ మొక్కలు నాటగా ఎంటగా ఏపుగ పెరిగెనుగా.
ఎత్తుగా ఉన్న కోటలు కట్టి కోటల చుట్టూ దారులు వేసి
కోట లోపల గదులను కట్టి లోటు లేని వసతులు చేసి
వెండి పోతల గోడలు కట్టి బంగారు పోతల గురుచులు కట్టి
విశాలమైన ద్వారము కట్టి ద్వారము చుట్టూ లతలను చెక్కి
నిండుగా నీటి కొలనులు
తవ్వి చక్కని పూల తోటలు వేసి
పచ్చని పంటల పైరును పెంచి గోశాలనే నిర్మించే.
దీపపు కాంతులు వెలగల మెరియగ లక్ష్మీ కళతో విరసిల్ల.
చూసిన వారే బలిరాయముగా భూత స్వర్గము నిర్మించే.
వకుళమాత వెంటరాగా నగర ప్రవేశము చేసెనుగా.
దశగల బిడ్డను చూసి తల్లి ఆనందముతో పొంగిపోయే.
వకుళమాత వద్దకు చేరి శ్రీనివాసుడే ఇట్లడిగే.
పెండ్లి పనులకు ఆజ్ఞ ఇమ్మను ఎవరిని పిలువల తెలుపుము తల్లి.
14 లోకము పిలువము తండ్రి అందరు నీదు బిడ్డలు కాదా.
పేద గొప్ప భేదము లేదు దేవుని పెండ్లికి అందరు పెద్దలు.
శ్రీనివాసుడే మనసులో తలపగా
గరుత్మంతుడే 14 లోకలు పంచి రమ్మని శుభలేఖలనే అప్పగించే.
అరచిందే. దేవదూతలు అందరూ వచ్చి పెండ్లి పనులు పురమాయించే.
ముత్యాల ముగ్గులు వెంకట వేసి రంగులు ఎన్నో దిద్దినారు.
విరాకులు పందిరి వేసి మామిడి తోరణాలు కట్టినారు.
కుక్క గుమ్మడిక బంధువులంతా శేషాచలమే చేరినారు.
దేవుడు
పన్నీరు చల్లగా వాయుదేవుడు గంధాలు రాయగా.
కుబేరుడంతట బట్టలు పెట్టి ఆభరణాలు అందరికిచ్చి
దేవేంద్రుడే ముందుకు వచ్చి పెళ్లి పెద్దగా నిలిచెనుగా.
యక్షులెల్లరూ గానము చేయగ నాగ కన్యలే నాట్యము చేసి
అగ్నిదేవుడు.
నడుము కట్టి వంటలు చేయ సంకల్పించే.
గాడి పొయ్యలు బగబగ మండి క్షణములలో అన్ని చేసెను.
బారులు తీరిన
వంతులు వేసి బంగార కంచాలు వరుసగా పేర్చి
చిత్రన్నమ్ముల సిద్ధము చేసి పాయసంబులే పక్కన పెట్టి
గారెలు బూరెలు చక్కగా చేసి లడ్డు వడలే పెద్దగా చేసి
కూరలు అన్ని గుమగుమలాడగా అప్పడాలనే వేయించే.
పాకము పట్టి అరిసెల వండి నేతితో సున్ని ఉండలు కట్టి
వింది భోజనము పసందగాక బంధువులంతా ఆరగించే.
పెళ్లి చేయగా వచ్చిన గాథ వశిష్ఠ మునియే పురోహితుడుగా.
బాజాలు మ్రోగంగ సన్నాయి ఊదంగ మంగళ స్నానాలు మొదలు పెట్టి
రత్నపీఠము ఒకటి వేసి శ్రీనివాసునే కూర్చోబెట్టి
అరుంధతే ముందుకు వచ్చి పెళ్లి కొడుకును చేసెనుగా.
మాత ఆనందముతో సుగంధ తైలము తలకే రాసి
సాయి పసుపుతో గంధము కలిపి పార్వతీదేవి చేతికి రాసి
దినుసులు
అన్ని కలిపిన పిండితో చదువుల తల్లి నలుగే పెట్టి
గలగల పారే గంగాదేవి పల్లిటి జలక ఆడించే.
మెత్తని గుడ్డతో శిరమున తుడిసి పట్టు బట్టలు కట్టబెట్టి
గుమగుమలాడే సాంబ్రాణి వేసి గుప్పన ధూపము వేసెనుగా.
కళ్యాణ తిలకము నుదుటిన దిద్ది కాటుకు చుక్క బుగ్గన పెట్టి
పాదాలకు పసుపు రాసి ఎర్రని పారాని దిద్దెనుగా.
బాసగన్నే నుదుటన కట్టి తీపి మిఠాయి నోటులో పెట్టి
పెండ్లి కొడుకును చేసిన స్వామి మంగళ హారతులిచ్చెరుగా.
శంకరుడొచ్చి హారములేయగ బ్రహ్మదేవుడే వేదము చదవగా
పెద్దలు అందరూ ముందుకు వచ్చి అక్షింతలనే వేసెరుగా.
ఆకాశరాజు కబురే పంపక పెండ్లి
అందరూ తరలేరుగా.
వకుల మాత ఎదురే వచ్చి గుమ్మడి పండు దిష్టి తీసి
ముందుగా తల్లికి నమస్కరించి
గరుడ వాహనం ఎక్కిన స్వామి.
బంగారు పల్లకి ఎక్కిన వకుల కొడుకు వెంట పయనమాయే.
పరమేశ్వరుడు పార్వతితోను నంది వాహనము ఎక్కెనుగా.
సరస్వతితోనే బ్రహ్మదేవుడు హంస వాహనం ఎక్కెనుగా.
శశి ఇంద్రుడు దార బృహస్పతి యముడు
వాయువు వరుణ దేవుడు సూర్యుడు చంద్రుడు అగ్నిదేవుడు భార్యలతోనే పయనమాయే.
గరుడు గంధర్వ యక్ష కిన్నెర నారద తుంబుర మహనీయులు.
శ్రీనివాసుని కళ్యాణమని ఆనందముతో కదిలినారు.
అత్రి జమదగ్ని గౌతమి భరద్వాజుడు వశిష్ఠుడు
భరద్వాజుడు అందరు మునులే ముందుకు కదిలి నారాయణునే కీర్తించి రంభా ఊర్వశి మేనక తిలోత్తమ ఆడుతూ పాడుతూ పయనమాయే. కుబేరుడంతట వారితో కూడి కాసుల మూటల కదిలినాడు.
కోసల దూరం బారులు తీరి బంధు జనాలు బయలుదేరే.
శేషాచలమే వదిలిన వారు పద్మతీర్థమే చేరినారు.
స్వామి రాకకు ఎదురు చూసి శుకముని భక్తులు ఎదురుగా వెళ్ళే.
ఆతిథ్యమునే ఇవ్వగోరి శ్రీనివాసునే ఆహ్వానించే.
శ్రీనివాసుడే వందనమిడుచు సుఖమునితోనే ఇటులనియే.
విందు అనగా మాటలు కాదు, బంధు జనాలు ఒక పరికనము.
సర్వము నీవై ఉండగా స్వామి వేరెవ్వరితో పనియేలా.
నీదు బొజ్జ నిండును చాలు, అందరి ఆకలి తీరు కదా.
శ్రీనివాసుడు చిరునవ్వులతో శుకముని వెంట నడుచుకొనగా.
ఉచిత శాసనమే కూర్చోబెట్టి స్వామి పాదములే కడిగెనుగా.
పాలు పళ్ళు స్వామికి ఇచ్చి వింజారముతో పిలిచెనుగా.
శ్రీనివాసుడే ఆరగించగా బంధు జనాలకు క్రేపులు వచ్చే.
శుకముని జన్మ ధన్యము అంటూ దేవతలందరూ పలికెనుగా.
శుకముని వద్ద సెలవు గైకొని శ్రీనివాసుడే పయనమయ్యే.
నారాయణపురమే చేరగానే బాజాలు మేళాలు మిన్నెట్టి మ్రోగే.
ఆకాశరాజు సతితో కూడి శ్రీనివాసునకు ఎదురే వచ్చే.
వారిని ఆహ్వానించి వసతులు ఉన్న విధులను ఉంచి.
మర్యాదలనే మరి మరి చేసి ఆకాశరాజే అతి వినయముతో.
వరపూజకై బయలుదేరి బంగారు బిందెల కావిడ నుంచి.
మిరియాల యాలకు బెల్లము కలిపి పానకములే చేసినారు.
బంగారు అంచులు బట్టలు పెట్టి ఆకు మక్కలు చక్కగా సర్ది.
బంగారు శుభలేఖ చేతను బట్టి రాజు రాణి బయలుదేరే.
అతిథులందరూ బయలుదేరి.